దీని మన
ఇప్పుడు ఆ బిగ్ బాస్ చూడాలంటే ప్రశాంత్ అన్న కోసం చూడవచ్చు, శివాజీ అన్న కోసం చూడవచ్చు. కొంచెం వాళ్ళ వల్ల ఆ, కొంచెం మంచి కనిపిస్తుంది అంటే వాళ్ళిద్దరే. ఇంకా లోపలే మొత్తం నాకేం అనిపించట్లేదు అన్న. ఆ బిగ్ బాస్ చూస్తుంటేనే నాకు తలనొప్పి పడుతుంది. ఇంతకుముందు కంటిన్యూస్గా దగ్గర దగ్గర ఒక ఫైవ్ సీజన్స్ చూసిన, ఎవ్రీ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూసేవాడిని. ఈ last two day two seasons నుంచి నాకు బిగ్ ఈ సీజన్ అయితే మరీ దారుణం అన్న. అసలు చూడాలనిపిస్తేనే చూద్దామంటే తలనొప్పి వస్తుంది నాకు, అట్లా అనిపిస్తుంది ఆ బిగ్ బాస్.
ఎందుకు మీకు నచ్చలేదా?
ఆ అమర్దీప్ అన్న ఎందుకు అరుస్తాడు, వీళ్ళందరూ ఎందుకు అరుస్తారు? సైలెంట్గా కొంచెం మంచిగా కంటెంట్ ఇచ్చేదంటే శివాజీ అన్న, ప్రశాంత్ అన్న మంచిగా ఉండేవాళ్ళు అంటే నాకు నచ్చిన వాళ్ళలో వాళ్ళిద్దరే.
శోభా శెట్టి ఎలిమినేట్ అవుతుంది అంటున్నారు, మరి దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
మంచి మంచిది అన్న, తప్పలేదు, అవ్వచ్చు. ఏంటంటే ఆమె కూడా ఒక పర్సన్కి రెస్పెక్ట్ ఇస్తూ మాట్లాడుతున్నట్టు అనిపించట్లేదు నాకైతే. అంటే శోభా శెట్టి గారు ఈజ్ మంచి ఆర్టిస్టు, సీరియల్స్లో మంచి ఆర్టిస్టు. ఆమె ఆమె కూడా ఎందుకని అలా మాట్లాడుతున్నారో, ఎందుకు అలా, అది ఏంటంటే వాళ్ళు మాట్లాడటం అలా మాట్లాడుతున్నారో లేకుంటే బిగ్ బాస్ అనే షోనే ఒక స్క్రిప్టెడ్ అన్నది అర్థం కావట్లేదు నాకు అసలు. వాళ్ళు ఎవ్రీ ఎపిసోడ్ ఎక్కడైనా ఒకసారి మంచిగా అనిపిస్తుంది తప్ప కంటిన్యూస్గా వాళ్ళు క్యా వాళ్ళు ఆ విధంగానే మాట్లాడుతున్నారు. అంటే ఒక పర్సన్
టాప్ ఫైవ్లో ఎవరున్నా అనుకుంటున్నారు బ్రో? టాప్ ఫైవ్లో
టాప్ ఫైవ్ ప్రశాంత్ అన్న ఉంటాడు పక్కా, శివాజీ అన్న పక్కా ఉంటాడు. ఇక మిగతా ముగ్గురు నేను చెప్పలేనన్న.
ఓకే, విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
విన్నర్ అంటే శివాజీ అన్న పక్కా అవుతాడు, శివాజీ అన్న ప్రశాంత్ అన్న అయితే పక్కా అవుతారు. శివాజీ అన్నకు ఒకవేళ వచ్చినా కూడా ప్రశాంత్ అన్నకి ఇచ్చేంత సాక్రిఫైస్ చేస్తాడు.
అంటే
నాకు వద్దు, నా ప్రశాంత్ అన్నకి ఇచ్చే ప్రశాంత్కి ఇచ్చేసేయండి అని చెప్పేసి శివాజీ అన్న ఇచ్చేస్తాడు. ఎందుకంటే అంత మంచోడు శివాజీ అన్న.
Thank you bro.
ఇంకోటి చెప్తున్నా, శివా శివాజీ అన్న జోలికి కానీ,
అరే
ఓకేనా, ఇంకోటి చెప్తున్నా, శివాజీ అన్న జోలికి కానీ ప్రశాంత్ అన్న జోలికి కానీ రాకన్నా అమర్దీప్ అన్న, మీకు ఒకటే చెప్తున్నాం, వాళ్ళిద్దరు జోలికి వస్తే ఇక్కడ ఫ్యాన్స్ ఎవరు ఊరుకోరన్న, సీరియస్ అయిపోతారు. మీ గేమ్ మీరు ఆడండి, కప్పు కొట్టండి, తప్పులేదు. ఎవరైనా ఆ కప్పు కోసమే లోపలికి వెళ్ళారు. ఏంటంటే మీ గేమ్ మీరు ఆడుకోండి. ఇంకొకటి ఇంకోటి నాగార్జున గారికి ఒక్కటే రిక్వెస్ట్, మొన్న ఎలక్షన్స్ జరిగినాయి కదా, ఓటింగ్ ఎవరు గెలిచారు ఏంటన్నది మనకి స్క్రోల్ చేస్తారు. అలాగే మాకు కూడా ఎవ్రీ వీక్ ఎవరికి ఎన్ని ఓట్స్ వచ్చాయి, ఎవరు తక్కువ ఓట్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలిమినేట్ అవుతున్నారు అనేది ఒక స్క్రీనింగ్ స్క్రీన్లో వేయండి సార్. మన ఒక ఫ్యాన్ మా ఫ్యాన్స్ నుంచి అదొక్కటే రిక్వెస్ట్. అలా వేస్తే ఏంటంటే మాకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది, మా అన్నకి ఇన్ని ఓట్స్ వచ్చాయి, ఇంకా ఓట్స్ ఇవ్వాలి అని చెప్పేసి మేము ఫ్యాన్స్గా శివాజీ అన్నకే కానీ ప్రశాంత్ అన్నకే కానీ మేము ఎవరికి ఎన్ని ఓట్స్ వచ్చాయి దాన్ని బట్టి మేము ఓటింగ్ చూసుకుంటాం.
అంటే మీకు ఏమనిపిస్తుంది, పాలిటిక్స్ జరుగుతుంది అనుకుంటున్నారా బిగ్ బాస్లో?
అలాగే మీరు కూడా పాలిటిక్స్ అని చెప్పలేను కానీ.
Hi friends, welcome to Ram Laxman entertainment. నా వీడియో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, అలానే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.